Hi, welcome to wow వేమి రుచి. ఈరోజు మనం టమోటో రైస్ చేసుకుందాం. ముందుగా బాండ్లీ పెట్టి అందులో ఆయిల్ ఒక స్పూన్ వేసి వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని అన్నిటినీ ఫ్రై చేయాలి. ఒక స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. సోంపు వేయడం వల్ల టమోటో రైస్ చాలా రుచిగా ఉంటుంది. అది ఫ్రై అయిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకొని అది కొంచెం ఫ్రై చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మనము టమోటో రైస్కి టమోటాలు తీసుకున్నాం కదా, అందులో సగం ఇందులో వేసి ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా అన్నిటినీ ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూను మనము ధనియాల పౌడర్ వేసుకోవాలి. లేదా ధనియాలు వేసుకున్నా కూడా చాలా బాగానే ఉంటుంది. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఈ అన్నిటినీ ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మనం స్పైసెస్ అంటే పలావాకు, చెక్క, లవంగ, సోంపు, ఏలక్కి, మిరియాలు అన్నిటినీ వేసి ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము మసాలా వేసుకోవడానికి సగం టమోటాలు వేసుకున్నాము. ఇన్న సగం ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే ఈ సీజన్లో పచ్చి బఠానీలు దొరుకుతాయి కాబట్టి లేదా అనపగింజలు మీ ఆప్షన్ ఏదైనా వేసుకోవచ్చు. అన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బఠానీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సగం ఉంచుకున్నాం కదా టమోటాలు, అవి వేసుకోవాలి. అన్నిటినీ ఫ్రై అయిన తర్వాత మనము మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలాని వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనము రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనము ఇలా ఫ్రై అయిన తర్వాత మనము బియ్యం ఎన్ని తీసుకుంటాము, ఒక గ్లాసు తీసుకుంటే దాని రెండింతలు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా నీళ్ళు మరిగిన తర్వాత ఇలా చూడండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు రైస్ వేసుకోవాలి.
రైస్ వేసిన తర్వాత బాగా ఇలా కలిపెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. వేడి వేడి టమోటో రైస్ రెడీ. మనం టమోటో.